నమస్తే, welcome to Cnk news. నాటు సారాను అరికట్టడానికి తీవ్రమైన చర్యలు ఇన్ఛార్జి ఏఈఎస్టీ గోపాలకృష్ణ. నాటు సారాను అరికట్టడానికి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇన్ఛార్జి ఏఈఎస్టీ గోపాలకృష్ణ అన్నారు. కోరుకొండ ఎస్ఈబి కార్యాలయాన్ని బుధవారం ఇన్ఛార్జి ఏఈఎస్ గోపాలకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన రికార్డులను పరిశీలించి నాటుసారా, గంజాయి, బెల్లపు ఊట నిల్వలు తదితర వాటిపై తగిన సూచనలు చేశారు. అదేవిధంగా అడిషనల్ ఎస్పీ పిట్ట సోమశేఖర్ ఆదేశాల మేరకు కోరుకొండ ఎస్ఈబి సర్కిల్ పరిధిలో కోరుకొండ, సీతానగరం, గోకవరం మండలాల్లో నాటుసారా తయారీ, రవాణా నిరోధంపై తగిన విధంగా ప్రణాళికలు రూపొందించి అరికట్టడానికి కృషి చేస్తామన్నారు. మూడు మండలాల్లోనూ నాటుసారా తయారీ, విక్రయం జరుగుతుందని, సిబ్బంది తక్కువగా ఉండటం వలన ప్రభావితమైనటువంటి చర్యలకు ఆటంకం కలుగుతుందని అన్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున నాటుసారా తయారీదారులపై కేసులు నమోదు చేశామన్నారు. అదేవిధంగా సీతానగరం మండలం రఘు దేవపురం గ్రామంలో సారా నిర్మూలన కోసం స్థానికులు ముందుకు వచ్చారని, వారికి ఎస్ఈబి సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఎస్ఈబి ఎస్ఐ వంశీరాం, సిబ్బంది ఉన్నారు.
బాలకృష్ణ, నేను incharge assistant enforcement superintendent, SEB, special enforcement bureau అండి. నేను డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ని, ఇన్ఛార్జ్ ఏఈఎస్ అనమాట. ఈరోజు నేను కోరుకొండ ఎస్ఈబి స్టేషన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ కోరుకొండ సర్కిల్లో ఐడి క్రైము, అలాగే డిపిఎల్, ఎన్డిపిఎల్, గాంజా వీటికి సంబంధించి how to do effective work అనే దాని మీద మేము డిస్కస్ చేస్తున్నాము. అలాగే కోరుకొండ సర్కిల్లో ఉన్న మూడు మండలాల్లో, కోరుకొండ, సీతానగరం, గోకవరంలో కూడా ఐడి ఉంది. ఐడి కేసెస్ కూడా డిటెక్ట్ చేస్తున్నారు. అయితే దీన్ని ఇంకా ఎఫెక్టివ్గా చేయాల్సిన అవసరం ఉందండి. కాకపోతే మెన్ బాగా తక్కువ ఉండడం అనేది ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్. అలాగే కిందటి నెలలో ఈ సర్కిల్కి సంబంధించి రఘుదేవపురం అనే గ్రామస్తులు చాలా యాక్టివేట్ అయ్యి ఆ గ్రామంలో సారా నిర్మూలనకు సంబంధించి కొంత అవేర్నెస్ వచ్చింది. అవేర్నెస్ వచ్చి వాళ్ళు ఒక